నా పేరు గంగిరెడ్డి ఈశ్వరెడ్డి. ఈ పెన్నానగర్ ఏరియాలో ఒక 30 సంవత్సరాల క్రితం చాలా ఘోరాతి ఘోరమైన రోడ్లు, దీనావస్థలో ఉన్న ఈ రోడ్లను మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మన బంగారెడ్డి అన్న గారు, మన శేఖర్ యాదవ్ గారు దయతో, మన పెన్నానగర్లో ఉన్న లీడర్ మన నాగార్జున రెడ్డి గారితో మనం మన అవస్థలు, మన దీనపరిస్థితులు చెప్పుకొని, ఇవన్నీ చూడండి అయ్యా, ఇంత అధ్వాన్నమైన స్థితిలో ఉన్నాయి ఈ రోడ్లు, కొంచెం దయ చలవండి అని చెప్తే వీళ్ళంతా సహకరించి మనకి ఈ రోడ్లు చాలా అత్యద్భుతంగా వేసినారు. ఈ రోడ్లన్నీ కాలువలు కోటిన్నరతో సొంపు తయారు చేసినారు. డ్రైనేజ్ సిస్టమ్ అంతా సొంపులోకి పోతుంది. Very under ground drainage system తయారు చేసినారు. చాలా అద్భుతంగా ఉంది ఇప్పుడు ఈ పెన్నానగర్ చూస్తుంటే. ఒకప్పుడు దోమలు చాలా వరస్ట్గా ఉన్నాయి, పిల్లలకు అనారోగ్యాలు పాలు కావడము, అంత చాలా దరిద్రంగా ఉన్నాయి రోడ్లు.
దశాబ్దాల తరబడి పెన్నా నగర్ ప్రజలు ఈ డ్రైనేజీ వ్యవస్థతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. కనీసం అంటే ఒక 30-40 సంవత్సరాల నుంచి ఈ ఏరియా అంతా అలాగే ఉండింది. కాకపోతే ఇప్పుడు మన రాచమల్లు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, ఆయన దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత శేఖరన్న గారి ఆధ్వర్యంలో, బంగారెడ్డి గారి ఆధ్వర్యంలో 1.5 కోట్లు పెట్టి సంపు ఏర్పాటు చేసి, మెయిన్ రోడ్డు వేసి, సైడ్ కాలువలు తీసి, ఇప్పటికైతే చాలా స్వచ్ఛందంగా 100% చాలా బాగుంది. కాకపోతే అప్పుడు చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరు తిరగాలన్నా కానీ ఈ రోడ్లో ముక్కు మూసుకొని తిరుగుతున్నారు. కనీసం అన్నం తినాలన్నా కానీ ఇళ్ళలో చాలా ఇబ్బంది అవుతున్నది. చిన్నపిల్లలకు ఎప్పటికీ ఏదో అంటే అనారోగ్య పాలవుతున్నారు ఎక్కువ. ఇప్పటికైతే కానీ ఆ సమస్యలన్నీ ఏమీ లేవు. ఇప్పటికైతే చాలా చాలా బాగుంది. పెన్నా నగర్ ప్రజలంతా ఎప్పటికీ రాచమల్లు ఎమ్మెల్యే గారు, బంగారెడ్డి అన్న గారు, శేఖర్ యాదవ్ గారికి ఎప్పటికీ 100% పూర్తి సపోర్ట్ ప్రజలతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మాకు ఈ ఏర్పాటు చేసిన దానికోసం.
पेन्ना नगर में इतना गलीज है, इतना गलीज है, एक 20-30 साल के पहले सी है नहीं क्या, एकदम वरस्ट है एरिया पूरा। मस्जिद को जाना का तो भी बल्ला तकलीफ है। अल्लाह के फजल करम से शेखर अन्ना दृष्टि लेके गए तो शेखर अन्ना बंगारेड्डी का ना ले जाको, बंगारेड्डी आको, बंगारेड्डी अन्ना राचमल्ल अन्ना बोले तक इसके ऊपर प्रत्येक दृष्टि रखो। इसे है नहीं क्या, कितना तो खर्चा हंदे, गलीज पानी गए सका, नीट सी है नहीं क्या, रोड डाल को इसे संपू का ఏర్పాటు करो, इसे को इसके ऊपर ప్రత్యేక దృష్టి పెట్టి దేవుని దయవల్ల రాచమల్లు అన్న, జగన్ అన్న, బంగారెడ్డి అన్న, జగన్
చెప్పు శేఖర్ యాదవ్.
శేఖర్ అన్న, బంగారెడ్డి అన్న, రాచమల్లు అన్న గారికి చాలా కృతజ్ఞతలు. మనం బాగా ఫ్రీగా నడుచుతున్నాం ఇప్పుడు. లేకపోతే దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దేవుని దయవల్ల నమాజ్కి పోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది దేవుని దయవల్ల. ఇప్పుడు బాగున్నది, ప్రశాంతంగా తిరుగుతున్నాం దేవుని దయవల్ల.